Hello yes, so నేను ఆండ్రాలజీలో ఉన్న అన్ని సర్జరీస్ ఏవైతే ఉంటాయో వాటికి సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక సిరీస్ చేద్దాం అనుకున్నాను. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియోలో మీకు varicocele surgery తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. సార్, చక్కగా నాకు varicocele surgery అయిపోయింది, డిశ్చార్జ్ అయ్యాను, నెక్స్ట్ ఏంటి సార్? ఎస్, సో ఏ రోజైతే మీరు డిశ్చార్జ్ అయిపోతారో అండి, ఆ రోజు night next day complete rest, 2 to 3 days పెట్టుకోండి కంప్లీట్ రెస్ట్. ఎందుకంటే సర్జరీ గురించే కాకుండా మీకు ఇచ్చిన అనస్థీషియా కూడా మీకు ఇంపార్టెంట్. సో కాబట్టి కంప్లీట్ రెస్ట్ 2 to 3 days. అయితే అందరికీ అనుమానం వచ్చేది ఏమంటే, సార్ ఏ ఫుడ్ తీసుకోవాలి సార్, నైట్కు సాఫ్టా చపాతీ ఇంకేమన్నది? ఇంకో మనోళ్ళు కొందరు, సార్ నైట్ బిర్యానీ తినచ్చా సార్? అప్పుడే మనోడు అంటే ఇంకా సర్జరీ డిశ్చార్జ్ అప్పుడే బిర్యానీ హైదరాబాద్లో సార్ సార్ చూడండి సార్ కొంచెం బిర్యానీ ఏమన్నా ఉంటే. ఏమండి, నేను మా ఆండ్రోకేర్లో చేసే సర్జరీ Micro Surgery, మీరు ఏ ఫుడ్ తిన్నా నాకు ఇబ్బంది లేదు. మన వాళ్ళకు ఒక కాన్షియస్ ఏమంటే, సార్ సార్ కుట్లన్నీ ఇన్ఫెక్షను చీము వస్తుందేమో సార్, పప్పు దినుసులు తినకూడదులే, నేను చేసే 0.5 సెంట్ ఇంతే ఇంత ఇంచు సర్జరీకి మీరు ఏ ఫుడ్ తిన్నా ఇబ్బంది లేదండి. ఫుడ్లో నా తరపున ఏ రెస్ట్రిక్షన్స్ లేవు. సో మీరు అన్నట్టు బిర్యానీ ఒక 2 రోజులు ఆపుకుందాంలేండి, ఏమవుతుంది, థర్డ్ డే నుంచి తీసుకుందరు. మళ్ళీ ఆ స్పైసీ ఫుడ్ తిని సార్ సార్ మంట సార్ ఇంకోటి ఎందుకు ఇవన్నీ, ఆల్రెడీ కింద పెయిన్ వచ్చిందనుకోండి ఇబ్బంది అవుతుంది. సో ఏ ఫుడ్ అయినా తినచ్చు. నెంబర్ 3, సార్ యాక్టివిటీస్ ఎప్పుడు చేసుకోవచ్చు? థర్డ్ డే లేదా సెకండ్ డే ఈవినింగ్ నుంచే రొటీన్ ఇంట్లో చేసుకుంటే అన్ని యాక్టివిటీస్ చేసుకోవచ్చు మీరు. కానీ జిమ్కు వెళ్ళాలనుకున్నా, వాకింగ్ చేయాలనుకున్నా అట్లీస్ట్ 10 days బాడీకి రెస్ట్ ఇస్తే మంచిది. బరువైన వస్తువులు ఎత్తాలి, అవి కూడా 10 days. So regular activities second day నుంచే చేసుకోవచ్చు, మన Micro Surgery కాబట్టి. బట్ ఇటువంటి రెగ్యులర్ మన జిమ్ కానీ లేదా బరువులు ఎత్తే ఉద్యోగంలో మీరుంటే మాత్రము 10 days పైన. Next sir, bike drive, car drive, నా పర్సనల్ ఒపీనియన్ అండి, 5 days తర్వాత బైకు కార్ డ్రైవ్ చేయొచ్చు, ఏ ఇబ్బంది లేదు. అయితే ఇంకోటి ఏమంటే, సార్ ఇదేమన్నా వాపు పెయిన్ వస్తుందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. కొంచెం పెయిన్ ఉంటుంది, ఏ సర్జరీ ఇంత చిన్న బ్లేడు సూదితో కూర్చొని నొప్పి రాదా మనకు? ఒక చిన్నపాటి సర్జరీ Micro Surgery చేసినా కూడా కొంచెం పెయిన్ ఉంటుంది. వాటికి నేను మీకు ఒక 3 days మంచి పెయిన్ లేకుండా ట్యాబ్లెట్స్ పెట్టేస్తాను, ఓకేనా?
వాపు రావడం కామన్. ఎందుకంటే అండి అన్ని వీన్స్ డ్యామేజ్ అయిన వీన్స్ అన్ని మైక్రో సర్జరీ ద్వారా క్లియర్ చేస్తాం మనము. కాబట్టి ఖచ్చితంగా కొంచెము స్క్రోటం అనేది వాపు వస్తుంది. ఆ వాపు వచ్చినప్పుడు మీరేమంటే జస్ట్ టైట్గా ఇన్నర్ వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, varicocele surgery చేయించుకున్న వాళ్ళు ఖచ్చితంగా 2 వారాలు మీ వేస్ట్ సైజ్ ఏముంటుందో అంత టైట్ ఉండే ఇన్నర్ వేర్ ఖచ్చితంగా వేసుకోవాలి. దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. ఫైనల్గా వచ్చే డౌట్ ఏమంటే, సార్ సెక్స్లో ఎప్పుడు పాల్గొనవచ్చు సార్? మంచి క్వశ్చన్ అది. ఎందుకు అంటేను సెక్స్ అనేది కూడా ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ అండి. కాబట్టి నా personal opinion again 12 to 14 days. ఖచ్చితంగా గీత గీసుకొని 12 to 14 days అని చెప్పను. కొందరికి 3-4 డేస్ అటు కావచ్చు ఇటు కావచ్చు యూజువల్గా. అయితే మీకే తెలుస్తుంది, సార్ పెయిన్ ఏం లేదు, కంఫర్ట్గా ఉన్నాను, రొటీన్ యాక్టివిటీస్, వాకింగ్కి వెళ్తున్నాను, సో ఖచ్చితంగా మేము సెక్షువల్గా మీట్ అవ్వచ్చని నాకు అనిపిస్తుంది అనుకున్న రోజు సెక్షువల్ యాక్టివిటీ కూడా రెజ్యూమ్ చేసుకోవచ్చు. సో ఎస్, varicocele తర్వాత కొంచెం పెయిన్ స్వెల్లింగ్ ఉంటే వాటికి ఆల్రెడీ ట్యాబ్లెట్స్ పెడతాము, టైట్ ఇన్నర్ వేసుకోవడము, ఫుడ్ ఏ రిస్ట్రిక్షన్ లేకుండా తీసుకోవడము. నెంబర్ 3, రొటీన్ యాక్టివిటీస్ అన్నీ కూడా సెకండ్ డే ఈవినింగ్ నుంచి చేసుకోవచ్చు. బరువులు ఎత్తడం కానీ, బైక్ డ్రైవ్, కార్ డ్రైవ్ అయితే 1 week 10 days best. Sexual activity అయితే మీకు ఆఫ్టర్ 2 వీక్స్. ఇవన్నీ చక్కగా మీరు జాగ్రత్తలు పాటిస్తే varicocele surgery చక్కగా అవుతుంది. పోస్ట్ సర్జరీ ఈ జాగ్రత్తలు తీసుకున్న వారైతే ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆ చేసిన సర్జరీ సక్సెస్ మీరు పోస్ట్ ఆపరేటివ్ తీసుకున్న విధానాల ద్వారా చాలా చక్కటి రిజల్ట్ అనేది మీరు పొందుతారు. అయినా ఇంకా అనుమానాలు ఉన్నాయి అంటే ఏ ఇబ్బంది లేదు, పోస్ట్ ఆపరేటివ్గా మన దగ్గరకు వస్తారుగా, అప్పుడు అడిగితే నేను మిగతా మీకున్న చిన్నపాటి అనుమానాలు కూడా క్లియర్ చేస్తాను. Thank you. Yes.